అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో తెల్ల మచ్చలు అంటే శరీరం పైన ఉండే తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలు, పొడ మచ్చలు అంటారు. అలాగే పొలుసు మచ్చలు అంటారు. కొన్ని ఏంటంటే తెల్ల మచ్చలు ఉంటాయి, దాని మీద పొలుసు పొలుసుగా పొట్టు వస్తూ ఉంటుంది. ఇలా కానీ, లేదంటే తెల్ల మచ్చలు కానివ్వండి, లేదంటే బొల్లి మచ్చలు కానివ్వండి, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఈ మచ్చలకి మంచి పరిష్కార మార్గాన్ని ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. అలాగే తెల్ల మచ్చలే కాకుండా కొన్ని రకాల సమస్యలకు కూడా ఒక అద్భుతమైన ఔషధ చెట్టుని ఈ యొక్క వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అలాగే కొన్ని రకాల సమస్యలకు కూడా పరిష్కారం అయితే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఛానల్ మీకు బాగా ఉపయోగపడుతుంది. ఎన్నో రకాల కొత్త కొత్త విషయాలు ప్రతిరోజు కూడా ఈ ఛానల్లో ఉంటాయి. అలాగే ప్రకృతి అడవుల్లో ఉన్న ముఖ్యమైన కొన్ని చెట్లు, ఔషధ వృక్షాలు ఏమైతే ఉన్నాయో వీటి యొక్క గొప్పతనం, ఇందులో ఉన్న ఔషధోపయోగములు, రహస్యములు ఇవన్నీ కూడా ఈ ఛానల్ ద్వారా నేను చెప్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే, అంటే అనారోగ్యం కానీ, ఆర్థికం కానీ, జీవితం కానీ, జాతకం కానీ, ఏదైనా ఒక మొండి సమస్యతో మీరు బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద మీరు కామెంట్ రాయండి. అంటే మీ సమస్య ఏంటో కామెంట్ రాయండి. నేను మీ యొక్క సమస్యని పరిశీలించి మీ సమస్యకి ప్రకృతిలో ఉన్న మొక్కల ద్వారా, అంటే ప్రకృతిలో ఉన్న ఔషధ మొక్కల ద్వారా పరిహారములు, మూలికలు మహిమలు కానివ్వండి, మూలికా తంత్రాలు కానివ్వండి, మూలికల్లో ఉన్న ఔషధోపయోగములతో కానివ్వండి, మీకు మంచి పరిష్కార మార్గాలు అయితే చెప్తాను. మరి ఇప్పుడు తెల్ల మచ్చలతో పాటుగా కొన్ని రకాల సమస్యలకి ఒక అద్భుతమైన ఔషధ వృక్షం, దయచేసి చివరి వరకు చూడండి, వీడియో చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ యొక్క వృక్షాలను మీరు గమనించండి. గుంపుగా ఉన్నాయి ఇక్కడ ఈ బీడు భూమిలో. మీరు బాగా గమనించండి. దీని యొక్క కాండము ఇలాగా తెలుపు వర్ణంలో ఉంటుంది. ఇవన్నీ అవే, అవన్నీ కూడా అవే, గుంపులు గుంపులుగా ఉంటాయి. అడవి ప్రాంతాల్లో ఇవి చాలా ఎక్కువగా ఉంటాయండి. అడవి ప్రాంతాల్లో ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి. చూశారు కదా, దీనిని రేల చెట్టు అంటారు. రేల చెట్టు దీనిని సంస్కృతంలో అరగ్వద అంటారు. మరి ఇది ఎన్నో రకాలుగా మేలు చేస్తుంది. ఈ యొక్క రేల చెట్టుకి వచ్చే కాయలు చాలా పొడవుగా ఉంటాయి, అంటే మునక్కాయల్లాగా చాలా పొడవుగా ఉంటాయి. మరి దీనికి పూలు పసుపు వర్ణంలో ఉంటాయి. ఇది చెట్టు అనేది, ఈ చెట్టు సుమారుగా భూమి నుండి 10 అడుగుల వరకు ఎత్తు కూడా ఇది బాగా పెరుగుతుంది. మరి ఈ రేల చెట్టుకి ఎన్నో రకాల ఔషధోపయోగములు, అంటే సమూలం అంతా కూడా వేరు నుంచి, కాయ నుంచి, పూల నుంచి, బెరడు నుంచి ఇది అంతా కూడా ఎన్నో ఔషధోపయోగములు కలిగి ఉంటుంది. ఇక దీన్ని గిరిజనులు ప్రతి ఒక్క పండగ కూడా ఈ కాయల్ని ఇంటి ముందు వేలాడదీస్తూ ఉంటారు. అలాగే ఈ పూలతో పచ్చడి చేసుకొని తింటూ ఉంటారు. మరి పచ్చడి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దాని గురించి ఒక ప్రత్యేక వీడియో అయితే నేను చేస్తాను. మరి ఇప్పుడు దీనిలో ఉన్న ఔషధ గుణములు, ఇది ఎన్ని రకాలుగా మనకి మేలు చేస్తుందో మీకైతే చెప్తాను. ముఖ్యంగా గిరిజనులు ఎవరైతే ఉన్నారో గ్రామీణ ప్రాంతం, అడవి ప్రాంతాల్లో ఉండే గిరిజనులు ఒక నమ్మకాన్ని అయితే నమ్ముతారు బలంగా. ఏంటంటే ఇంట్లోకి పాములు రాకుండా ఉండాలి అంటే ఈ రేల చెట్టు యొక్క కాయలని ఇంటి ముందు గుమ్మానికి కట్టినట్లయితే, అంటే అక్కడ కనుక పాములు తరచూ వస్తూ ఉండి ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే అలాంటి ప్రదేశాలలో వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఈ కాయలు పొడవుగా ఉంటాయి, వాటిని కడుతూ ఉంటారు. అలా కడితే పాములు రావు, చీడపీడలు కూడా రావు, అలాగే ఇంట్లో ఒక బ్యాక్టీరియా కూడా రాదు అని చెప్పి వారి యొక్క నమ్మకం. దాన్ని బలంగా నమ్ముతూ ఉంటారు. ప్రతి పండగలు ఆ సమయాల్లో దీన్ని ఒక ఆనవాయితీగా కూడా కడుతూ ఉంటారు. మరి ఇంకా ఈ యొక్క కాయలు, దీని చెట్టు యొక్క కాయలు అనేవి చాలా ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. కాయల గురించి కూడా నేను ఒక ప్రత్యేకమైన వీడియో అయితే చేస్తాను. ఎందువల్ల అంటే ఎంత ఎక్కువ చెప్పినా కూడా ఈ చెట్టు గురించి చాలా తక్కువ చెప్పినట్టే, ఎంత చెప్పినా కూడా అంటే అంత ఔషధ గుణములు దీనిలో కలిగి ఉంటాయి. మరి ఇప్పుడు ఇది తెల్ల మచ్చలకి, చర్మ రోగాలకి, అలాగే ఈ వ్యాధులకి, మలబద్ధకానికి ఇది ఎలాగా పనిచేస్తుందో చూద్దాం. మలబద్ధకానికి ఈ రేల చెట్టు ఒక మంచి మందు అని చెప్పవచ్చు. మలబద్ధకానికి ఎలా అంటే దీని యొక్క రేల చెట్టు యొక్క పువ్వులు కానీ, లేదంటే రేలకాయల యొక్క గుజ్జు కానీ దీన్ని తీసుకొని మనం ఆ పూలని చట్నీ చేసుకొని, లేదంటే పూలని పచ్చడి చేసుకొని, లేదంటే ఈ యొక్క రేల చెట్టు యొక్క కాయల లోపల ఉన్న గుజ్జును కానీ దీన్ని తింటూ ఉన్నట్లయితే మలబద్ధకానికి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పూలని ఎక్కువగా పప్పుల్లో వేసుకొని తింటూ ఉంటారు పూలని. ఇంకా రేల చెట్టు ఔషధ గుణములే కాకుండా దీన్ని నేటికి కూడా కొన్ని ప్రాంతాల్లో గ్రామ దేవతల్లాగా, అలాగే ఇష్టమైన ఇంటి దైవాల్లాగా పూజలు చేస్తూ ఉంటారు. ఎప్పుడు పూజలు అందుకోవటం ఈ యొక్క రేల చెట్టు యొక్క ప్రత్యేకత. రేల చెట్టుకి ఎవరైతే ధూప దీప నైవేద్యములు సమర్పించి నమస్కార నీరాజనములు పెడతారో వారికి అన్ని కూడా సకల సుఖాలు కలుగుతాయని చెప్పి గ్రామీణ ప్రాంత వాసుల యొక్క నమ్మకం. ఇంకా చర్మ రోగాలకి ఇది అంటే గజ్జి, తామర, దురదలు, చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న మొండి రోగాలకు కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ రేల చెట్టు యొక్క ఆకుల రసాన్ని ఒక చిటికెడు తీసుకోవాలి. అంటే ఈ ఆకులు, లేత ఆకుల్ని తీసుకొని దీన్ని రోట్లో వేసి బాగా దంచి ఇందులో రసం తీసి ఇందులో చిటికెడు ఉప్పు కలిపి దీన్ని ఎక్కడైతే చర్మ రోగాలు, గజ్జి, తామర, దురదలు ఉన్నాయో, చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న ఆ గజ్జి, తామర, దురదలు ఉన్న రోగాలు ఉంటే ఆ పైన దీన్ని మర్దన చేస్తూ ఉండాలి. తర్వాత ఒక గంట తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడుగుతూ ఉండాలి. ఈ రకంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి గజ్జి, తామర, అలాగే చర్మం సంబంధించిన ఆ రోగాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా తెల్ల మచ్చలు, పొట్టు మచ్చలు, తెల్ల మచ్చలు, అలాగే పొలుసు మచ్చలు, అలాగే ఈ బొల్లి మచ్చలు, వీటికి కూడా ఈ రేల చెట్టు ద్వారా మంచి వైద్యం అయితే ఉంది. ఎలా అంటే రేల చెట్టు కాండం పైన ఉన్న పట్ట అంటారు. ఇదిగో చూడండి, ఇది తెలుపు వర్ణంలో ఉంటుంది. చూడండి, అది కూడా చూసారా? ఇది రేల చెట్టు పైన ఉన్న పట్ట. పట్ట అంటే బెరడు. ఈ బెరడుని, ఈ బెరడు యొక్క చూర్ణం అంటే ఈ బెరడును తీసుకోవాలి. ముందు దీని కత్తితో ఇదంతా చెక్కాలి. చెక్కి నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడి కొట్టాలి. అవకాశం ఉంటే మనకి పొడి రాలేని పక్షంలో కొంచెం దోరగా కూడా వేయించాల్సిన అవసరం అయితే ఉంది. దోరగా వేయించి పొడి చేసుకొని ఈ పొడిని రోజుకి 1 లేదా 2 స్పూన్లు మోతాదుగా దీన్ని కనుక సేవిస్తూ ఉన్నా, లేదంటే దీని యొక్క ఆకు రసాన్ని అంటే సేవిస్తూ, లేదంటే దీని యొక్క ఆకు రసాన్ని కానీ దీన్ని కానీ చర్మం పైన మచ్చల పైన రాస్తూ ఉండాలి. చర్మం పైన మచ్చల పైన రాసినా ఫలితం ఉంటుంది. అలాగే దీని యొక్క పట్ట చూర్ణం సేవించినా ఫలితం ఉంటుంది. ఇంకా ఈ రెండు కలిపి చేస్తే మరింత ఎక్కువ ఫలితం ఉంటుంది. అంటే ఈ పట్టని మనం 1, 2 లేదా స్పూన్లు తీసుకుంటూ కడుపులో తీసుకుంటూ ఉండాలి. దీని యొక్క ఆకుల రసాన్ని కూడా రాస్తూ ఉండాలి. ఈ రెండులో ఏదో ఒకటి చేసినా, ఈ రెండు కలిపి చేసినా, కలిపి చేస్తే మరింత ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తూ ఉంటుంది అంటే, దీనిలో ఉన్న మరొక ప్రత్యేకత ఏంటి అంటే, ఇది ఊబకాయం బాణపట్టకు కూడా చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఊబకాయం బాణపట్టకి ఎలా అంటే దీని యొక్క లేత ఆకులను తీసుకోవాలి. లేత ఆకులు, అదిగో చూడండి, మీరు చూస్తున్న ఈ లేత ఆకులు, వీటిని తీసుకొని వీటిని ఏం చేయాలంటే బాగా వేడి నీళ్ళల్లో, అంటే నీళ్లు బాగా కాగబెట్టి ఆ కాగబెట్టిన నీళ్ళల్లో ఈ ఆకులు వేయాలి. అంటే పొగలు కాగుతున్న నీళ్ళలో వేయాలి ఈ ఆకులు. ఈ ఆకులు వేసిన వెంటనే మనకి పొగ వస్తుంటుంది ఆ ఆకుల పైన. ఈ పొగని మన శరీరానికి ఆవిరి పట్టేలా మనం పట్టుకోవాలి. అంటే దీన్ని శరీరం పైన వివిధ భాగాల పైన. మరి దీన్ని ఎలా పడతామండి? పూర్వకాలంలో ఎలా దీన్ని చేసుకునే వాళ్ళు అంటే, ఒక నులక మంచం వేసేవాళ్ళు. దానిపైన ఒక మనిషి అంటే బోర్లగా పడుకుని ఉండేవాడు. ఆ మంచం కింద ఈ రేల చెట్టు యొక్క ఆకులు వేడి నీళ్ళలో వేసి ఆ పైన ఉన్న ఆవిరి ఆ శరీరానికి తాకేలాగా చేసేవాళ్ళు. అంటే ఇది గ్రామీణ వైద్యం. ఈ రకంగా చేయడం ద్వారా దీని యొక్క ఆవిరి శరీరంలో ఏ భాగాలకైతే తగులుతుందో ఆ భాగంలో ఉన్న కొవ్వు అంతా కూడా కరిగిపోతుంది. చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఈ యొక్క ప్రక్రియ. బొడ్డు చుట్టూ, నాభి చుట్టూ ఉన్న కొవ్వు కూడా పూర్తిగా కరిగిపోతుంది. మరి ఇది కొవ్వును తగ్గిస్తుంది, అలాగే అధిక బరువును కూడా ఈ యొక్క పద్ధతి అనేది అదుపులో ఉంచుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రేల చెట్టుని మీరు ఉపయోగించుకోండి. ఇందులో ఎన్నో రకాల ఔషధోపయోగములు ఉన్నాయి. ఈ రేల చెట్టు అనేది సమూలం అంతా కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్పింది కొంత భాగమేనండి. తర్వాత మీకు రేల చెట్టు కాయలు అలాగే పూల గురించి కూడా నేను మరొక వీడియో అయితే చేస్తాను.